బుల్లితెర ప్రేక్షకుల favourite reality show Bigg Boss కొత్త సీజన్ అట్టహాసంగా ప్రారంభమైంది. ఆదివారం సాయంత్రం బిగ్ బాస్ ఎనిమిదవ సీజన్ గ్రాండ్ లాంచ్ ఈవెంట్ జరిగింది. మొత్తం పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ ఈసారి హౌస్లో అడుగుపెట్టారు. ఇందులో బుల్లితెర నటీమణులు, యాంకర్లు, సోషల్ మీడియా స్టార్స్ ఇలా వివిధ రంగాలకు చెందిన సెలబ్రిటీలు ఉన్నారు. యష్మి గౌడ, నిఖిల్, అభయ్ నవీన్, ప్రేరణ, నటుడు ఆదిత్య ఓం, బెజవాడ బేబక్క, కిరాక్ సీత, సీరియల్ నటుడు నాగమణికంఠ, నటి Sonia Akula, serial actor Prithviraj, R J Shekhar Basha, dancer Nayanika, Nabeel Afridi ఈసారి బిగ్ బాస్ హౌస్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. కాగా బిగ్ బాస్ కంటెస్టెంట్స్ వారి రెమ్యూనరేషన్స్ గురించి నెట్టింట ఆసక్తికర చర్చ నడుస్తోంది. సాధారణంగా ఏ సీజన్లోనైనా వారాల చొప్పున పారితోషికం చెల్లిస్తారు. బిగ్ బాస్ హౌస్లో వారానికి ఒకరు ఎలిమినేట్ అవుతారు కాబట్టి వారాల ప్రకారమే కంటెస్టెంట్స్కి రెమ్యూనరేషన్ చెల్లిస్తారు. గత సీజన్లతో పోల్చుకుంటే ఈసారి పెద్ద పాపులర్ కంటెస్టెంట్స్ హౌస్లోకి ఎవరూ రాలేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుత సీజన్లలో అంతో ఇంతో స్టార్ యాంకర్ విష్ణుప్రియనే మోస్ట్ పాపులర్ కంటెస్టెంట్. అందుకే ఈ సీజన్లో ఆమెకే అత్యధిక పారితోషికం చెల్లిస్తున్నట్లు తెలుస్తోంది. విష్ణుప్రియకు వారానికి సుమారు నాలుగు లక్షల రూపాయల చొప్పున చెల్లిస్తున్నారట. ఆ తర్వాత సెకండ్ హైయెస్ట్ రెమ్యూనరేషన్లో హీరో ఆదిత్య ఓం కు చెల్లిస్తున్నారని టాక్. అతనికి వారానికి మూడు లక్షల రూపాయల పారితోషికం ఇస్తున్నారట. ఇక అతి తక్కువ సీరియల్ నటుడు పృథ్వీరాజ్, సోనియా ఆకుల, బెజవాడ బేబక్కలకు ఒక్కొక్కరికి సుమారు లక్ష యాభై వేలు ఇస్తున్నారట. యష్మి గౌడకి వారానికి రెండు లక్షల యాభై వేల రూపాయలు, ఆర్జే శేఖర్ బాషాకి రెండు లక్షల యాభై వేల రూపాయల రెమ్యూనరేషన్, నిఖిల్ మిల్కల్ కి రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల రెమ్యూనరేషన్, డాన్సర్ నాయనికకి రెండు లక్షల ఇరవై వేల రూపాయల రెమ్యూనరేషన్, అభయ్ నవీన్ కి రెండు లక్షల రూపాయలు వారానికి, ప్రేరణ కంబంకి రెండు లక్షల రూపాయలు, కిరాక్ సీత వారానికి రెండు లక్షల రూపాయలు, నబీల్ అఫ్రీద్ వారానికి రెండు లక్షల రూపాయలు, సోనియా ఆకులకి లక్ష యాభై వేల రూపాయల రెమ్యూనరేషన్, బెజవాడ బేబక్కకి లక్ష యాభై వేల రూపాయల రెమ్యూనరేషన్, నటుడు పృథ్వీరాజ్ కి లక్ష ఐదు వేల రెమ్యూనరేషన్, నాగమణికంఠకి లక్ష ఇరవై వేల రూపాయల రెమ్యూనరేషన్ గా తీసుకుంటున్నారు.